రేవంత్ రెడ్డి అందుబాటులో లేక వారం రోజుల పాటు టెన్త్ రిజల్ట్స్ వాయిదా పడ్డాయి. వారం రోజుల పాటు ఏం జరిగింది మరి అంటే, రేవంత్ రెడ్డి టెన్త్ పేపర్లు వాల్యుయేషన్ పూర్తయి వారం రోజులు గడిచిందట. వాల్యుయేషన్ పూర్తయిన వెంటనే ఒక రోజు రెండు రోజులు గ్యాప్ తీసుకొని ఈ రిజల్ట్స్ను ఇవ్వాలి. మరి రిజల్ట్స్ తెలంగాణలో విద్యాశాఖ మంత్రికి దిక్కు లేదు, విద్యాశాఖ మంత్రి లేడు. ఆ విద్యాశాఖ మంత్రిని సీఎం తన దగ్గరనే పెట్టుకున్నాడు. అయితే గడిచిన వారం రోజులు గడిచినా కూడా రేవంత్ రెడ్డి మొన్నటిదాకా జపాన్ పర్యటనలో ఉండే, జపాన్ పర్యటనలో ఉండడం వల్ల వారం రోజులు వాయిదా పడ్డది. తర్వాత వచ్చిండు, వచ్చిన తర్వాత ఈ అందాల పోటీలు ఇక దాంతో వచ్చేది లేదు పోయేది లేదు, అందాల పోటీలతోటి ఆ రివ్యూ అని ఒక రెండు మూడు రోజులు వేస్ట్ చేసిర్రు. అట్లా బిజీ ఉండడం వల్ల ఇక నిన్న రిజల్ట్ విడుదల చేయాలి. నిన్న రిజల్ట్ ఒకటి గంటలకు రిలీజ్ చేస్తామని చెప్పేసి, సారీ ఫస్ట్ పదకొండు గంటలకు రిలీజ్ చేస్తామని చెప్పి నిన్న అధికారులు, విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. అయితే అలా దోస్తు కొడుకు పెళ్ళి ఉండే ఆంధ్రప్రదేశ్లో, ఉమామహేశ్వరరావు అని ఆ టీడీపీ లీడర్, పాత బ్యాచ్, ఈ టీడీపీలో ఉన్నటువంటి బ్యాచ్, అలా కొడుకు పెళ్ళి ఉంటే నిన్న తెలంగాణ నుంచి వెళ్ళి విజయవాడకు పోయి పెళ్లి చూసి చంద్రబాబు ఆయన గురువు కొడుకు చంద్రబాబు కొడుకు లోకేష్ను కలిసి ఇంత బువ్వదిని వచ్చే వరకు మధ్యాహ్నం అయింది. ఎన్ని గంటలకు? రెండు బావుకు విడుదల చేశారు. అంటే ఈ పది ఫలితాల మీద ఉన్నటువంటి పెళ్ళి పెళ్లి మీద ఉన్నటువంటి శ్రద్ధ రేవంత్ రెడ్డికి విద్యార్థుల భవిష్యత్తు మీద లేదా అనేది రాజకీయాల్లో చర్చ నడుస్తుంది. మరి ఆ విద్యా ఆయన లేకపోతే ఏమవుతుంది? ఆయనే విడుదల చేయాల్సిన అవసరం ఏముంది? విద్యాశాఖ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైనా రిలీజ్ చేస్తే ఏమవుతుంది? నష్టం వచ్చేది ఏం లేదు కదా. డిప్యూటీ సీఎం చేస్తే ఏమవుతుంది? ఇట్లా రేవంత్ రెడ్డి కోసమే నిన్న ఆగిర్రు.